నమస్తే, welcome to our channel. Amaravati మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను కృష్ణంరాజును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరి మొత్తానికి ఇటీవల లోకేష్ గారు kommineni srinivasa rao అరెస్ట్ అయినప్పుడు ఒక వికెట్ అయింది, ఇంకొక వాళ్ళు కూడా త్వరలోనే అరెస్ట్ అవుతారని చెప్పిన నేపథ్యం కూడా. మరి మొత్తానికి కృష్ణంరాజు అరెస్ట్ ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎట్టకేలకు కృష్ణంరాజు ఏ కలుగులో ఉన్నా తీసుకొస్తాం బయటికి, అరెస్ట్ చేస్తామన్నారు. అదే విధంగా అరెస్ట్ అయ్యారు. మనం చూసాం సాక్షి డిబేట్ లో ఆయన అమరావతి మహిళల పైన ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశారో లోకేష్ గారు కూడా చెప్పారు, ఒక అరెస్ట్ జరిగింది, మరికొన్ని రోజుల్లో ఇంకో అరెస్ట్ కూడా జరుగుతుందని. మరి ఈ కృష్ణంరాజు అరెస్ట్ ని ఏ విధంగా చూడాలి అంటారు? అరెస్ట్ సరిపోతుందా? ఇంకేమన్నా ప్రజలైతే డిమాండ్ చేస్తున్నారు అరెస్ట్ సరిపోదు, ఇటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అని. మరి మీరేమంటారు మేడం?
బుద్ధి అంటే గవర్నమెంట్ చెప్పదు, పోలీసులు చెప్పరు. ఒక్కసారి అమరావతి మహిళలకి ఇచ్చేస్తే రాజధాని మహిళలకి వాళ్ళే చెప్తారు. కానీ ఇది ప్రజాస్వామ్యం కాబట్టి అలా చెయ్యలేం మనం. ఇప్పుడు ఎవడు ఎంత చెడ్డవాడైనా, ఎవరు ఎలాంటి వాళ్ళైనా కూడా అలాంటి శిక్షలు వేయకూడదు, వేయలేం కూడా. అందుకని చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. ఇక్కడ కృష్ణంరాజు గారిని ఎందుకు క్షమించకూడదంటే, ఆ రోజు ఆ వ్యాఖ్య చేయడంతో సరిపెట్టుకోకుండా మర్నాడు ఒక వీడియో రిలీజ్ చేశారు. రిలీజ్ చేసి అక్కడ ఉంది నేను చెప్పాను, క్షమించండి అన్నట్టు మాట్లాడి భారతీరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పు. అంతటితో ఆగకుండా మళ్ళా ఇంకో వీడియో చేసి నెక్స్ట్ డే దాన్ని వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాడు.
అవును.
అంటే నేను చెప్పింది తప్పు కాదు, ఇక్కడ వీళ్ళే ఉన్నారు అన్నట్టుగా. ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి, టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్లో ఎక్కడా కూడా అమరావతి పేరు కానీ అమరావతి చుట్టుపక్కల పేర్లు కానీ మెన్షన్ చేయలేదు. రెండు, సెక్స్ వర్కర్స్ అనేవాళ్ళు ఓన్లీ మహిళలే ఉంటారా? మగవాళ్ళు కూడా ఉంటారుగా. మీకు మిస్టర్ సంపత్ అని మాదిరెడ్డి సులోచన గారు ఒక నవల రాశారు. నేను ఎప్పుడు నా చిన్నప్పుడు నేను మాట్లాడు అంటే అప్పట్లోనే ఆవిడ అంశం మీద రాయగలిగారంటే, ఒక నవల రాశారంటే ఇది చిన్న విషయం కాదుగా. I'm talking about maybe ఒక 40 years. నేను అనేది అంటే మీరు ఎంతసేపు మహిళల్ని బేస్ చేసుకుని తిడతారు, మహిళల్నే ఒక సెక్స్ వర్కర్స్గా చిత్రీకరిస్తారు. Why not male? మీరు అన్నింట్లో పురుష అహంకారం పురుషులను చూపిస్తారు కదా. అంటే కృష్ణంరాజు గారు అప్పుడు అమరావతి మహిళలు వేశ్యలు అన్నప్పుడు ఆయన చాలా రాంగ్ స్టేట్మెంట్ అంటున్నారు. నువ్వు ఇవ్వదలుచుకుంటే నువ్వు లెక్కలతో సహా పురుషులను కూడా ఇవ్వాలి, ఒకటి. రెండు, వేశ్యలు అనే పదం వాడడం చాలా తప్పది. అంటే ఆయన జీవితకాలంలో ఆ తప్పును మోస్తూనే ఉండాలి. ఆయన చేసిన తప్పుకి, ఆయన మాట్లాడిన మాటకి అది జీవితకాలం ఆయన్ని వెంట.
ఆయన అసలు తప్పు చేశానని ఫీల్ అవ్వట్లేదు కదా మేడం, ఎక్కడ పశ్చాత్తాపం అని కనిపించట్లేదు. ఇప్పటి వరకు బహిరంగంగా క్షమాపణలు చెప్పిన
ఎలా చెప్తాడు ఆయన? ఎందుకు చెప్తాడు? చెప్పడు. ఆయన చేత ఇలా మాట్లాడించారు కదా. ఇప్పుడు కొమ్మినేని అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు చేశారు అని అడిగారు. ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్ లాగా, ప్రీ ప్లాన్డ్ ఒక షో అన్నమాట. అందుకనే వాళ్ళు ఫస్ట్ ఎత్తుకోవడమే న్యాయ వ్యవస్థను ఎత్తుకుని న్యాయవాదులు దూషించాక నెక్స్ట్ వెంటనే వాళ్ళు ఈ సబ్జెక్ట్కి షిఫ్ట్ అయ్యారు. అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి అంతకుముందు చెప్పిన దానికి అందులో భాగంగా వాళ్ళు ఇది ప్లాన్ చేసుకుని, మరి స్క్రిప్ట్ ఎప్పుడు కృష్ణరాజు ఇస్తాడు కాబట్టి స్క్రిప్ట్ కృష్ణరాజు గారిదా, లేదు కొమ్మినేందా, కాదు జగన్మోహన్ రెడ్డి ద్వారా సజ్జలు పంపించారా, ఇన్ని తెలియాలి.
భారతిరెడ్డి గారే ప్లాన్ చేశారని కొందరు అంటారు.
అంటే భారతీరెడ్డి చెయ్యరు, భారతీరెడ్డి చెప్తారు, ప్లాన్ చేసేది సజ్జలే, స్క్రిప్ట్ రాసేది కృష్ణంరాజే కాబట్టి మరి కృష్ణంరాజు కొమ్మినేని కూర్చుని తయారు చేశారు. అందుకని ఇవాళ కృష్ణంరాజు అనే వ్యక్తిలో మీకు పశ్చాత్తాపం అనే పదం కనిపించదు. జగన్మోహన్ రెడ్డికే లేనప్పుడు వీళ్ళకే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అసలు ఎక్కడైనా మహిళల్ని ఇలా అన్నారు, మహిళలకి క్షమాపణ అన్నాడు ఆయన, లేకపోతే అసలు ప్రస్తావన తీసుకొచ్చాడు. ఎంతసేపు కొమ్మినేని అన్యాయంగా అరెస్ట్ చేశారు, ఆయనకి నేను వెనకాల సపోర్ట్ ఉంటానన్నాడు తప్ప ఎక్కడా కూడా అమరావతి గురించి కానీ అమరావతి మహిళల గురించి కానీ ఆయన ప్రస్తావించలేదు, ప్రస్తావించరు కూడా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అమరావతి అంటే అంత అక్కసు, అమరావతి అంటే అంత అలర్జీ. అందుకనే ఆయన అంతకుముందు కూడా వీళ్ళందరూ సమావేశమై తిరుపతిలో ఒక ఏమంటారు వాళ్ళందరూ సమన్వయ కమిటీ వేసుకుని ఎట్లాగ మనం ఏమీ లేని దాంట్లో సృష్టించాలి, ఎట్లా మనం అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్ని బదనాం చేయాలి, ముఖ్యంగా అమరావతిని ఎలాగ రాజధాని కాకుండా చేయాలి, ఇవన్నీ ప్లాన్లు చేసి ప్రభుత్వాన్ని ఎలా విమర్శించాలి, మీరు దీని మీదే దృష్టి పెట్టండి అన్న వెంటనే మూడో రోజు ఇది జరిగింది.
ప్రభుత్వం పైన విమర్శ.
అంటే ఇవన్నీ ప్రీ ప్లాన్డ్ నేను చెప్పేది అది. సో కృష్ణంరాజు లాంటి వ్యక్తి ఒకవేళ నువ్వు చెప్పింది కరెక్టే అనుకుందాం కృష్ణంరాజు గారు, మీరు మరి ఎందుకు పారిపోయారు? ఇప్పుడు మీకు దమ్ము ధైర్యం నేర్పించలేదా మీ నాయకుడు? పారిపోమని నేర్పించాడా? అంటే మీరు ఒకటి గమనించండి, తప్పులు చేయిస్తాడు, వీళ్ళు తప్పులు చేస్తారు, డబ్బులు ఆశ చూసో మరొకటో, ఆ తర్వాత వాళ్ళకి రక్షణ ఉండదు. ఎందుకంటే ఆయన బెంగళూరు నుంచి ఆయన విజయనగరం, వైజాగ్, విజయనగరం, తర్వాత తగరపు వలస ఇలా వెళ్తూ వచ్చాడు. శ్రీకాకుళం అన్నీ వెళ్ళి అక్కడెక్కడో పట్టుబడ్డాడు భీమిలి దగ్గర మొత్తానికి. ఆ పట్టుబడ్డాక ఆయన తుళ్ళూరు తీసుకొచ్చి ఉంటారు. తుళ్ళూరు తీసుకొచ్చి కేసు ఎలాగా నమోదవుతుంది. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇంకొక ముఖ్యమైన విషయం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి నా మనిషి అంటాడు కృష్ణంరాజుని, రేపు కృష్ణంరాజు ఎవరో నాకు తెలియదు అంటాడు, కావాలంటే చూసుకోండి. లేదు రేపు కృష్ణంరాజుని కూడా పరామర్శించడానికి ఆయన జైలుకి వెళ్ళినా వెళ్తాడు. అంటే కొమ్మినేని ప్లస్ కృష్ణంరాజు ఇద్దరిని కలిపి ఒకేసారి ఆయన పరామర్శించవచ్చు. సో మనం అది కూడా వెయిట్ చేయాలి. ఎందుకంటే 14 రోజులు రిమాండ్ కొమ్మినేనికి ఆల్రెడీ విధించారు, ఇతనికి కూడా విధించవచ్చు కదా.
అవును మేడం.
విధిస్తే ఒకేసారి ఏదో వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టుగా ఒక దెబ్బకి ఈయనకి రెండు పనులు అయిపోతాయి. సో వస్తాడు, వచ్చి పరామర్శించి వాళ్ళకి ఏం చెప్పాలో చెప్పి వెళ్ళిపోవచ్చు. లేదు నాకు ఇద్దరూ తెలీదు, ఇద్దరూ కుమ్మక్కయ్యారు, ఇద్దరిని తెలుగుదేశం వాళ్ళే ఇలా చేయించారు అని చెప్పినా చెప్తాడు. అందుకని ఇప్పుడు ఏం జరుగుతుంది, అసలు వైసీపీ వాళ్ళ రియాక్షన్ ఏంటి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ ఏంటి మనం చూడాలి.
ఓకే.
కృష్ణంరాజులో రియాక్షన్ ఉండదనుకోండి, ఇప్పుడు ఆయన భయపడి వస్తున్నాడు అక్కడ. సరే కొమ్మినేని గారు నాకు వయసు అయిపోయింది, 70 ఏళ్ళు, ఇంకో 5 ఏళ్ళు ఉంటానో 10 ఏళ్ళు ఉంటానో, నన్ను మందులు తెచ్చుకొనివ్వండి అన్నాడు ఆయన. నిన్నటి వరకు అందరూ శుభ్రంగా ఉన్నారు. అక్కడ టీవీ షోలో మనం చూస్తే కనుకైతే వ్యంగ్యంగా మాట్లాడారు, ఆనందంగా మాట్లాడారు, నవ్వుతూ మాట్లాడారు. చంద్రబాబు నాయుడిని తిట్టమంటే ఓపిక వస్తుంది వాళ్ళకి, అమరావతిని తిట్టమంటే ఓపిక వస్తుంది, లోకేష్ని తిట్టమంటే ఓపిక వస్తుంది. అంతకుముందు ఎన్నిసార్లు తిట్టలేదు ఆయన చంద్రబాబు నాయుడు, మరి Pawan Kalyan ఎన్నిసార్లు వీళ్ళు తిట్టలేదు.
అవును.
కాబట్టి అరెస్టులు అంటే రోగాలు వస్తాయి, నెక్స్ట్ హాస్పిటల్స్ అన్నమాట. ఏది ఏమైనా ఇవాళ కృష్ణంరాజు రేపు ఏం మాట్లాడతాడు, ఇప్పటికే ఒప్పుకున్నాడా నిజాలు, అసలు కొమ్మినేని ఏమంటారు? ఇప్పుడు కొమ్మినేని ఎందుకు అరెస్ట్ చేశారండి, 14 రోజులు రిమాండ్ ఎందుకు, ఆయన ఏం మాట్లాడలేదు కదా అని మీరు అనొచ్చు. దానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు స్క్రిప్ట్ అంతా కొమ్మినేనిదే అని ఇప్పుడు పోలీసులు అంటున్నారు. కాబట్టి ఇప్పుడు మొత్తం విషయాలు బయటికి రావాలి. ఇప్పుడు కృష్ణంరాజుని మొత్తం విచారించాక ఏం జరిగింది, దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నారా, ఎవరున్నారు అనేది తెలుస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.